BHASKARS AREA YouTube channel స్వాగతం. అక్టోబర్ 3వ తేదీ నుంచి AP TET పరీక్షలు అనేవి ప్రారంభం కాబోతున్నాయి. ఇక సెప్టెంబర్ 22వ తేదీ నుంచి మరి హాల్ టికెట్లు అనేవి అందుబాటులోకి రాబోతున్నాయి. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఏపీ ఉపాధ్యాయ అర్హత పరీక్షలు అనగా AP TET July 2024 పరీక్షలు అక్టోబర్ 3 నుంచి 20వ తేదీ వరకు జరగనున్నాయి. ఆన్లైన్లో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ CBTగా నిర్వహిస్తారు. రోజుకు 2 సెషన్లో పరీక్ష ఉంటుంది. మొదటి సెషన్ ఉదయం 9:30 నుంచి 12 గంటల వరకు, రెండో సెషన్ మధ్యాహ్నం 2:30 నుంచి 5 గంటల వరకు ఉంటుంది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ ఏర్పాట్లు చేస్తోంది. సెప్టెంబర్ 22 తర్వాత హాల్ టికెట్లు అందుబాటులోకి రానున్నాయి. అక్టోబర్ 4 తర్వాత పరీక్ష ముగిసిన ఒక రోజు తర్వాత ప్రాథమిక కీలు వరుసగా విడుదల కానున్నాయి. అక్టోబర్ 5 నుంచి కీపై అభ్యంతరాల స్వీకరణ ఉంటుంది. అక్టోబర్ 27వ తేదీన తుది కీ విడుదల, నవంబర్ 2న ఫలితాల ప్రకటన ఉంటుంది. మరి ఈ విధంగా AP TET July 2024 పరీక్షల షెడ్యూల్ అనేది ఉంది. మరి అక్టోబర్ 3వ తేదీ నుంచి టెట్ పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. ఇక సెప్టెంబర్ 22వ తేదీ నుంచి హాల్ టికెట్స్ అనేవి అందుబాటులోకి రాబోతున్నాయి. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి AP TET July 2024 notification కు దరఖాస్తు చేసుకోవడానికి మరి జూలై 3 నుంచి ఆగస్టు 3 వరకు అవకాశం కల్పించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు ఇప్పటికే ఏపీ టెట్ కు దరఖాస్తు చేసుకుని మరి ఏపీ టెట్ పరీక్షల కోసం సన్నద్ధమవుతున్నారు. ఇక ఏపీ టెట్ పరీక్షలు పూర్తయిన తర్వాత మరి ఏపీ మెగా డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదలకు కూడా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. మరి ఇది AP TET July 2024కు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం ముఖ్యంగా ఏపీ టెట్ మరియు ఏపీ మెగా డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్ ను మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.